హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ మనం మనం మాట్లాడుకునే భాషని ఏమంటాము? ఏదో చి పిచ్చాపాటి అనో లేకపోతే ఏదో అంటాం. కానీ ఆ పిచ్చాపాటిలోనే ఎదుటి వాళ్ళ మనసుల్ని గెలుచుకునేదాన్ని ఏమంటాం? వాక్చాతుర్యం అంటాం. అదే ఏమంటాం ఇంగ్లీష్లో? రిటోరిక్ అని అంటాం అన్నమాట. దాన్ని అంటే ప్రభావవంతమైన కమ్యూనికేషన్, అంటే ఎదుటి వాళ్ళని మనసు ఇతరులను ప్రభావితం చేసే లేదా ఒప్పించడానికి భాషను ఉపయోగించడం అని అనుకోవచ్చు. మరి ఇంకొకటి కూడా చెప్పుకోవచ్చు, కళ మరియు శాస్త్రాల్లో కూడా ఈ వాక్చాతుర్యాన్ని యూజ్ చేస్తారు. ఎలాగా తెలుసా? మరి ఒక వ్యక్తి యొక్క తర్కం అంటే లాజిక్ అండ్ భావోద్వేగాలు అంటే the feelings ఒక నిర్దిష్ట ఉద్దేశ్యం కోసం ఉపయోగించుకునేదే కళ అని అంటాము. ప్రసంగం మరియు రచన అంటే ఏంటి? వాక్చాతుర్యం అనేది ప్రసంగాలలోనే కాకుండా రచనలలో కూడా ఉంటుంది. ఉదాహరణకు ఒక వాక్యం, ప్రసంగం లేదా సోషల్ మీడియా పోస్టుల్లో మనకి కనిపిస్తూ ఉంటుంది. అంటే మనం ఎదుటి వాళ్ళని ఎంతవరకు రీచ్ అయ్యాము ఎదుటి వాళ్ళ దగ్గర అని మనకి మనం తెలుసుకోవటం అన్నమాట. ఇది ఆధునిక దృశ్య రూపాలు. నేటి కాలంలో వాక్చాతుర్యం అనేది కేవలం మాటలలోనే కాకుండా చిత్రాలు మరియు చలనచిత్రాలు వంటి దృశ్య రూపాల్లో కూడా ఉపయోగిస్తున్నారు. ఉదాహరణలు అంటే ఎగ్జాంపుల్స్ అండి. ఒక నాయకుడు తన ప్రజలను ఒప్పించేందుకు చేసే ఉపన్యాసం, లేకపోతే ఒక రచయిత పాఠకులను ప్రభావితం చేయడానికి ఉపయోగించే భాష, లేదా ప్రకటనలలో ఉపయోగించే దృశ్యాలు లేదా చిత్రాలు కూడా ఒక రకమైన వాక్చాతుర్యమే. అదేనండి అడ్వర్టైజ్మెంట్లు. ఈ వాక్చాతుర్యం ఒక కవిగారు తన ఎక్స్ప్రెషన్స్ని ఎలా రాజుగారికి చెప్పారో చూడండి. మనం భోజరాజు అనే ఒక రాజు గురించి చెప్పుకుందాం. ఆయన కవి పండితులకు ఎంతో స సత్కరించేవాడు. ఆయన కొలువు ఎంతో అద్భుతంగా ఉండేది. ఆయన కూడా స్వయంగా ఒక కవి అన్నమాట. ఈయన వెయ్యి పది సంవత్సరం నుండి వెయ్యి యాభై ఐదు మధ్య ఆయన పరమార రాజవంశానికి చెందిన వాడు. ఆయన ధారా నగరాన్ని పరిపాలించాడనమాట. పండితులకు ఆయన చూపిన ఆదరణ కారణంగా అతను భారత్ చరిత్రలో అత్యంత ప్రసిద్ధ రాజుగా ప్రజల మనసులలో నిలిచిపోయాడు. ఆయన కొలువులో ఎంతోమంది పండితులు ఉన్నారు. ఆయన కొలువులో అక్కడికి చేరదాము అని ఒక పండితుడు వచ్చాడు. ఆయన ఎలా ఆ కొలువులోకి చేరాడో ఇప్పుడు ఒక చిన్న హాస్య కథలా మనం తెలుసుకుందాం. సాహితీ సంగీత ప్రియుడైన భోజరాజ చక్రవర్తిని దర్శించడానికి ఒక పేద పండితుడు చాలా రోజులుగా ప్రయత్నిస్తూ వచ్చాడు. కానీ కోట కావలి భటులు ఏవో కారణాలు చెప్తూ అడ్డుకుంటూ వచ్చారు. ఒకనాడు భోజరాజు ఊరిలోని దేవాలయం దర్శించడానికి వెళ్ళిన సమయంలో ఆ పండితుడు కూడా ఆలయానికి వెళ్ళాడు. అక్కడి ఆలయంలో వారందరికీ ఆ పండితుడు నన్న ఆయన పాండిత్యం అన్న అపారమైన గౌరవాభిమానాలు ఉన్నాయి. మహారాజు పరమేశ్వరుని స్తుతిస్తుండగా ఈ పేద పండితుడు మహారాజు వెనకగా నిలబడ్డాడు. అర్చకుడు దేవునికి హారతి ఇస్తున్న సమయంలో ఆ పండితుడు గట్టిగా గర్భగుడిలో పరమశివుడు లేడు అని అరిచాడు. వెంటనే వెనక్కి తిరిగి చూశాడు ఆ మహారాజు. పండితుని వైపు వెనక్కి తిరిగి చూసి, ఎందుకు అలా చెప్తున్నావు? దేవుడిని దూషించడం తప్పు అని అన్నారు ఖండిస్తూ అని అడిగాడనమాట రాజు. అందుకు ఆ పండితుడు, చాలా కాలం క్రితమే శంకరుడు తన దేహంలో సగం నారాయణుని ఇచ్చి నారాయణుడికి ఇచ్చి శంకరనారాయణుడైనాడు కదా అన్నాడు పండితుడు. మరి ఒక సగాన్ని ధర్మపత్నికి ఇచ్చి అర్ధనారీశ్వరుడైనాడు. అందుకే ఆయన చిహ్నంగా ఏదీ లేదని అంటున్నాను అన్నాడు ఈ పండితుడు. ఆయన శిరసున గంగ ఉన్నదిగా అని అన్నాడు భోజరాజు. గంగ సముద్రంలో కలిసిపోయిందిగా అన్నాడు పండితుడు. వెంటనే మహారాజు జటాజూట అలంకారమైన చంద్రుడు ఉన్నాడుగా అని అన్నాడు చ మహారాజు. చంద్రుడా ఆ ఆకాశంలోకి వెళ్ళిపోయాడుగా, ఇప్పుడు ఎక్కడున్నాడు అన్నాడు పండితుడు. అప్పుడు భోజరాజు, అవేవీ లేకపోయినా ఆయన శక్తి మాత్రం తప్పకుండా ఉంటుంది అన్నాడు. అది కూడా లేదు, ఆ శక్తినంతా మీకు ఇచ్చేశాడుగా అన్నాడు పండితుడు. పండితుని నిందాచమత్కార సంభాషణ విని భోజరాజు చిరునవ్వుతో, అన్నీ పోయినా కూడా ఆయన భిక్షాపాత్ర మాత్రం తప్పక ఆయన దగ్గరే ఉంటుంది కదా అన్నాడు. పండితుడు అప్పుడు, ప్రభు, అది కూడా ఇప్పుడు ఆయన దగ్గర లేదండి, అది దానిని పరమేశ్వరుడు నాకు ఇచ్చేశాడుగా అన్నాడు. ఈ సంభాషణ విన్న భోజరాజు పండితుని పేదరికం అర్థం చేసుకొని ఆ పండితుని ధనధాన్యాలు అగ్ర అగ్రహారాలు దానం చేశాడు. ఆ పండితుని కావ్యాలకు తగిన ప్రచారం చేయించాడు. ఒక వ్యక్తి తన గొప్పవాడైన తనలోని ప్రతిభను ఇతరులకు తెలియచెప్పడానికి తగిన లౌక్యం, వాక్చాతుర్యం కావాలి. తన వ్యక్తిత్వానికి భంగకరం కాకుండా, తన గురించి తానే పొగుడుకోకుండా, తన గురించి చెప్పకనే అవర అవతలి వారు తెలుసుకోగల బుద్ధి సూక్ష్మత కావాలి. అలాంటి వారు ఏ మూలనున్నా రాణిస్తారు. స్వస్తి. అందరూ ఈ కథ బాగుంది అని అనుకుంటున్నాను. వాక్చాతుర్యం గురించి కొంచెమన్నా నేను చెప్పిన దాంట్లో ఏదైనా అర్థమైతే కనుక నా ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ రూపంలో మీ యొక్క అభిప్రాయాలు మాకు తెలియజేయండి.